Boss season 8 అయితే చాలా ఆసక్తికరంగా మారింది. అయితే బిగ్ బాస్ ఇచ్చే టాస్క్లు కదా, బిగ్ బాస్ ఎప్పుడు ఏం అడుగుతాడో ఏం చెప్తాడో కూడా ఎవరు ఊహించలేకపోతూ ఉన్నారు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా తమను తాము ప్రూవ్ చేసుకోవాలని చాలా ట్రై చేస్తూ ఉన్నారు. కానీ బిగ్ బాస్ మాత్రం ఎవరు ఊహించలేని విధంగా టాస్క్లు ఇస్తూనే వస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు ఓట్ అపీల్ చేసుకోవడానికి బిగ్ బాస్ హౌస్లో మరో టాస్క్ ఇవ్వడం జరిగింది. Bigg Boss last level task అంటారు దీన్నే. అయితే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే, పైనుంచి కొన్ని బాల్స్ అయితే పడుతూ ఉంటాయి. ఆ బాల్స్ని అయితే ఎవరైతే ఎక్కువగా పట్టుకొని తమ దగ్గర ఉంచుకొని వేరే వాళ్ళ దగ్గర కొన్ని లాక్కోకుండా చేసుకుంటూ ఉంటారో వాళ్ళే విజేతగా నిలుస్తారు. వాళ్ళే ఓట్ అపీల్ చేసుకోవడానికి బిగ్ బాస్ హౌస్లో అర్హతలు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకొచ్చేశారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా తమను తాము ప్రూఫ్ చేసుకుంటూ ముందుకు కొనసాగిపోతూ ఉన్నారు. మరి ఈ ఓట్ అపీల్ కోసం ఎవరు ఈ బిగ్ బాస్ హౌస్ని విజేతగా నిలుస్తారు, ఎవరు ఓట్ అపీల్ చేసుకుంటూ ఉంటారు? అయితే ఒకవైపు నిఖిలు గౌతమ్ అయితే అసలు మామూలుగా లేదు వీరిద్దరు రచ్చ. ప్రతి టాస్క్లో ఏంటి, ప్రతి దాంట్లోని కూడా ఇద్దరు కూడా నేనున్నాను అంటూ నేనున్నాను అంటూ ఇద్దరు కూడా ముందుకి కొనసాగిపోతూ ఉన్నారు. మరి ఇద్దరిలో ఓట్ అపీల్ ఎవరు చేసుకుంటారు, ఎవరు విజేతగా నిలుస్తారు?